రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఆహ్వానించామని ప్రభుత్వ సలహాదారు వేణుగోపాల్ తెలిపారు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం అందరికీ పండుగ అనే విషయాన్ని గుర్తు చేశారు పెద్ద ఎత్తున వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాం మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ను భాగస్వామ్యం కావాలని కోరామని ఆయన వివరించారు తమ ఆహ్వానానికి సానుకూలంగా స్పందించారు అని చెప్పారు నాయకుడైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం నేను మాతో పాటు మా డిపార్ట్మెంట్ డైరెక్టర్ అయినటువంటి అరవిందర్ సింగ్ గారు మా డిప్యూటీ డైరెక్టర్ బేగ్ గారు ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ప్రతిపక్ష నాయకులైనటువంటి శ్రీ చంద్రశేఖరరావు గారిని ప్రత్యేకంగా వ్యక్తిగతంగా కలిసి ఆహ్వానించాలి ఈ రెండవ తేదీ జూన్ రెండవ తేదీ అయితే మనం పండగ వాతావరణం లోపల దశాబ్ది ఉత్సవాలను జరుపుకుంటా ఉన్నాము దాని సందర్భంగా వారిని వ్యక్తిగతంగా కలిసి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి యొక్క లేఖ ఒకటి మరియు ఇన్విటేషన్ కార్డ్స్ మార్నింగ్ పొద్దున పరేడ్ గ్రౌండ్స్లో ఉండేటువంటి ప్రోగ్రాము ఈవినింగ్ సాయంత్రం ట్యాంక్ బండ్ మీద జరిగేటువంటి కార్యక్రమాల లోపల వారిని భాగస్వామ్యం కావాలని ఒక సలహాదారి హోదా లోపల నేను మా డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారిని మా ముఖ్యమంత్రి గారు చెప్పిన దర్మిళ ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారిని కలిసి ముఖ్యమంత్రి గారి యొక్క సందేశం ప్రత్యేకమైనటువంటి సందేశంతో పాటు వారు అందించినటువంటి లేఖను వారికి అందజేసి ఇన్విటేషన్ కూడా గౌరవ చంద్రశేఖరరావు గారికి అందజేయడం జరిగింది ఇది ఒక అరవై ఏళ్ళ కళ గౌరవ మా నాయకులు వాళ్ళు అధినాయకులు అనేటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు ఆ రోజు జూన్ రెండవ తేదీ రోజు ఏదైతే తెలంగాణ సెపరేషన్ అనేటువంటిది అనౌన్స్ చేయటము ఏర్పడటము ఈ సందర్భంగా ఒక పండుగ వాతావరణం లోపల ఈ దశాబ్దోత్సవాలు అత్యంత ఘనంగా ఈ సమాజం లోపట తెలంగాణ సమాజం లోపల ఉండేటువంటి సబ్బండ వర్ణాలను అందరు స్టేక్ హోల్డర్స్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయటం అందరినీ ఇన్వైట్ చేయడం జరుగుతూ ఉంది దాంట్లో భాగంగా తెలంగాణ గ్రాండ్ రూట్ లోపల చంద్రశేఖరరావు గారి యొక్క రోల్ కూడా ఉంది అనేటువంటి దాంతో వారిని కూడా ప్రత్యేకంగా కలిసి ఇన్వైట్ చేసేటువంటి బాధ్యతను మాకు అప్పగించడం జరిగింది మా ముఖ్యమంత్రి గారు మా ఈ రెండవ తేదీ జరిగేటువంటి కార్యక్రమాల్లో దశాబ్దోత్సవాల్లో అత్యంత ఘనంగా వైభవంగా జరుగుతున్నటువంటి సందర్భంలోపట ఎట్లయితే హిందువులు దేవుని గుడికి పోతారో ఎట్లయితే క్రిస్టియన్స్ చర్చ్కి వెళ్తారో ఎట్లయితే ముస్లిం సోదరులు మజీద్కి వెళ్తారో అట్లాగే మనందరం కూడా తెలంగాణలో